శుభోదయం. మరి ఈ కార్తీక మాసంలో కొబ్బరికాయలు బాగా కుట్టాం కదా. మరి నేనైతే కొన్ని కొబ్బరి గిన్నెలు ఎండబెట్టేశాను. ఇంకొన్ని కొబ్బరి గిన్నెల్ని ఇలా కొబ్బరి లౌజుండలు చేశాను. ఎనిమిది నుంచి పది కొబ్బరి చిప్పలు చేశాను. పెద్దవైతే ఒక ఎనిమిది తీసుకున్నా, పెద్దవి ఇవైతే. సో ఈ కొబ్బరి చిప్పల్లోంచి కొబ్బరినంతా కూడా తీసేసుకోవాలి. కొంచెం ఆరిపోతుంది కాబట్టి చక్కగా వచ్చేస్తుంది. తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇంత కొబ్బరి అంతా కూడా పొడి పొడిగా అయిపోతుంది. ఈ కొబ్బరి పొడిని మనం బెల్లంతో జత చేసి ఉడికించుకోవాలి. కొబ్బరి పూర్ణంలాగా చేసుకుంటాం అన్నమాట. సో ఒక మందపాటి బాణంలో ఈ కొబ్బరి పొడి వేసుకుని దానికి బెల్లం జత చేయాలి. మందపాటి బాణంలో రెండు గిన్నెల కొబ్బరి పొడికి ఒకటింబా వేసుకున్నాను. నేనైతే ఒకటింబా వేసుకున్నా. మామూలుగా ఒకటిన్నర అయితే సరిపోతుంది. ఒక డబ్బాకి ముప్పావు డబ్బా బెల్లం సరిపోతుంది. సో పొడి కొట్టుకున్న బెల్లాన్ని జత చేసి బాగా కలిపి రెండు స్పూన్ల నీళ్లు చల్లి, కొంచెంగా నీళ్లు చల్లి కలిపి మూత పెట్టేయాలి. మంట సిమ్లోనే పెట్టాలి. నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఐదు నిమిషాలకు ఒకసారి తీసి మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టాలి. బెల్లము కొబ్బరి కలిసి బాగా కుక్ అవుతాయి. మళ్ళీ మూత తీసి మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇలాగ ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండి ఇంకొకసారి నీళ్లు చల్లి మళ్ళీ ఇంకొకసారి కలిపితే బెల్లం బాగా కరిగిపోతుంది. కరిగిన బెల్లము కొబ్బరి కలిసి బాగా ఉడుకుతుంది.
ఫ్రెష్గా ఉండే కొబ్బరి అయితే నీళ్లు చల్లాల్సిన అవసరం లేదు. కొబ్బరి కొంచెం డ్రై అయిపోతుంది కాబట్టి పొడి పొడిగా ఉంటుంది, అందుకోసం నీళ్లు చల్లుకోవాలి. బెల్లం బాగా కరిగాక కొబ్బరి బెల్లము బాగా మిక్స్ చేసి.
మంటని మీడియంలో పెట్టి ఇంకా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. సో కొబ్బరి వేసుకునేప్పుడే ఒక ఏడెనిమిది యాలకులు కూడా వేసుకున్నామంటే మళ్ళీ యాలక్కాయ పొడి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ కొబ్బరి పూర్ణం బాగా దగ్గర వచ్చాక దీనిలోకి నేనైతే మిల్క్ పౌడర్ వేసుకున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ మిల్క్ పౌడర్ వేసుకుని కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి వేసామంటే అది సరిగా కలవదు కాబట్టి కొంచెం కొంచెంగా మిల్క్ పౌడర్ వేసి కలుపుకుని మళ్ళీ ఇంకొంచెం మిల్క్ పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా వేసుకుని కలుపుకుంటే కొబ్బరి కమ్మగా ఉంటుంది కొబ్బరి పూర్ణము. ఈ కొబ్బరి పూర్ణము కొబ్బరి భక్షాలు చేసుకోవాలి అనుకుంటే కొంచెం మెత్తగా ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టుకోవచ్చు. లేదు నిలవ పెట్టుకుంటాము కొబ్బరి ఉండలే కావాలంటే ఇంకొంచెం గట్టిగా అయ్యేంత వరకు కుక్ చేసుకుని ఉడికించుకుని బాగా గట్టిగా అయ్యాక అప్పుడు తీసి మనము కొబ్బరి ఉండలు చేసి పక్కన పెట్టుకోవచ్చు. డబ్బాకేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. బయట పెట్టుకున్నా కూడా చాలా రోజులు నిల్వ ఉంటాయి. ఎప్పుడన్నా కజ్జికాయలు అలా చేయాలనుకున్నప్పుడు ఈ కొబ్బరి పూర్ణాన్ని చేతితో మెదిపేసి మిక్సీ జార్లో వేసి పొడి కొట్టామంటే మెత్తగా పువ్వులాగా వస్తుంది. ఈ కొబ్బరి పూర్ణము కొంచెం పప్పులు కొంచెం చక్కెర వేసి మిక్సీ పడితే పూర్ణం రెడీ అయిపోతుంది. చక్కగా కజ్జికాయల పిండి తడిపేసి మనం కజ్జికాయలు చేసుకోవచ్చు. గోధుమ పిండి తడిపి గోధుమ పిండి మైదా పిండి కలిపి తడిపి కజ్జికాయలు చేసుకోవచ్చు. అందుకోసం కూడా కొబ్బరి పూర్ణం మనం వాడుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ బాగా ఇష్టంగా తింటారు. ఒక గుండు గిన్నెలో ఈ కొబ్బరి పూర్ణాన్ని వేసి తిప్పామంటే చక్కగా అదే లడ్డులాగా వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.